భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు ప్రశిక్షణ కార్యశాల నిర్వహించిన నియోజకవర్గ బీజేపీ నాయకులు ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులు సంధిరెడ్డి శ్రీనివాసులు. కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక పట్టాభి సీతారామస్వామి ఆలయంలో అసెంబ్లీ కన్వీనర్ ముప్పూరి దేవరాజు ఆధ్వర్యంలో బీజేపీ సభ్యత్వ నమోదు ప్రశిక్షణ కార్యశాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అనంతపురం పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు శ్రీ సంధిరెడ్డి శ్రీనివాసులు గారు మాట్లాడుతూ సెప్టెంబర్ రెండవ తారీఖు నుంచి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుందని, ప్రతి ఒక్క కార్యకర్త రెండు వందలు సభ్యత్వాలను చేయాలని దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా ప్రస్తుతం ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించిందని తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తారని, nation first party next self is last అనే నినాదంతో ఒక్క భారతీయ జనతా పార్టీలో మాత్రమే కార్యకర్తలు పనిచేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనంతపురం పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి కె ఆదినారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు బంగారు మల్లారెడ్డి, జిల్లా కార్యదర్శి తలారి సోము, కో కన్వీనర్ గంగాధర్, సీనియర్ నాయకులు చెక్క సుబ్రహ్మణ్యం, పాలబండ్ల ఆంజనేయులు, భోగి నంజుండరావు, పాణ్యం రంగనాథ్ శర్మ, అన్ని మండలాల అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఢిల్లీలో మాన్య ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రారంభిస్తారు. అదేవిధంగా రాష్ట్రంలో రెండవ తేదీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ప్రారంభిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క పోలింగ్ బూత్లోన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో ఉండాలి అని చెప్పేసి ఈరోజు ఈసారి ఒక దిశానిర్దేశం పార్టీ నిర్దేశించింది. ఇప్పటికే ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ party Bharatiya Janata party. Communist party చైనాని దాటి రెండు వేల పద్నాలుగులోనే దాని త్రిబుల్ రోజు సభ్యత్వాలు కలిగి ఉన్నారు. ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ దరిదాపుల్లో లేదు సభ్యత్వాల్లోనూ. అదేవిధంగా ఈసారి కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకోవాలి. అదేవిధంగా కొత్త సభ్యుల్ని చేర్పించాలి. దాంట్లో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం అసెంబ్లీలో సమావేశాలు ఏర్పాటు చేసిన మండలాల వారీగా ప్రతి ఒక్క మండలంలోన, ప్రతి ఒక్క పోలింగ్ బూత్లోన కనీసం రెండు వందల మందిని సభ్యులు చేర్చాలి అని ఒక టార్గెట్ నిర్దేశించుకున్నాం. ఆ విధంగా మన కార్యకర్తలందరూ సిద్ధంగా అవుతున్నారు. భారతీయ జనతా పార్టీ యొక్క ఆశ ఆశయాల్ని, ఆదర్శాల్ని సమాజంలోకి తీసుకెళ్ళాలి. భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ పార్టీ ఎందుకు ఈ దేశంలో ఉంది, వేరే రాజకీయ పార్టీలతోన పోలిస్తే తేడాలేంటి? భారతీయ జనతా పార్టీకేమో దేశ హితమే మొదటి ప్రాధాన్యత ఉంటుంది, పార్టీ హితము రెండవ ప్రాధాన్యత, వ్యక్తిగత హితము చివరిగా చివరి అంకంలో ఉంటుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీలో పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్త నిస్వార్థపూరితమైన దేశభక్తి కలిగిన కార్యకర్త ఉంటారు. కాబట్టి ఆ విధమైన కార్యకర్తలనే మనం పార్టీలో చేర్చుకోవాలి. ఆ విధమైన దేశభక్తి ప్రేరేపిత వ్యక్తులనే పార్టీలో చేర్చుకోవాలి. అంతేగాని అధికారమే పరమావధిగా పనిచేయదు భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఎవరైతే దేశహితం కోసం, దేశ రక్షణ కోసం, దేశాన్ని పరమ వైభవ స్థితికి తీసుకెళ్లే సంకల్పంలో భారతీయ జనతా పార్టీకి బలం చేకూరుస్తారో వారందరినీ పార్టీలో చేర్చుకుంటాం. భారతీయ జనతా పార్టీ బలంగా ఉంటే భారతదేశం బలంగా ఉందని ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరూ పార్టీలో చేరతారని చెప్పేసి మేము పిలుపునిస్తాం. ఆ విధంగా ముందుకు పోతాం.